మన దేశంలో అత్యధికంగా జరుగుతున్న మరణాలలో ఎక్కువ భాగం రోడ్డు ప్రమాదాలే ప్రధాన కారణమవుతున్నాయి. దీనిని ఎలాగైనా అరికట్టాలని ప్రభుత్వం సంకల్పించింది. ఇందుకు సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్న జాతీయ రహదారుల నందు టోల్ ప్లాజా సిబ్బంది ద్వారా ప్రజలలో అవగాహన కల్పించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది మన కేంద్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా నంద్యాల టోల్ ప్లాజా సిబ్బంది ఇంటరైజ్డ్ కంపెనీ ఆర్ఈపిఎల్ ప్రాజెక్టు కింద గ్రామాలలోనూ పట్టణాల్లోనూ జాతీయ రహదారుల వెంట వాహనాలను నడిపే వాహనదారులకు, డ్రైవర్లకు అవగాహన సదస్సులను ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాక రోడ్డు వెంట ప్రమాదాలను కలిగించమని వారి చేత ప్రమాణం చేయిస్తున్నారు. అవగాహనలో భాగంగా టోల్ టోల్గేట్ ప్లాజా సిబ్బంది మాట్లాడుతూ, వాహనదారులు ఫోన్ వాడుతూ వాహనం నడపరాదని, అలాగే మద్యం సేవిస్త సేవించరాదని, పక్కవారితో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువ ఉందని, కావున డ్రైవర్లు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వారు వివరించారు. గ్రామాల సమీపంలో సైడ్ రోడ్ల ద్వారా వేగంగా హైవేలకు ప్రవేశిస్తుంటారని కొందరు, వారిని గమనిస్తూ హైవే వెంట ప్రయాణం చేసేవాళ్ళు తగు జాగ్రత్తలతో డ్రైవింగ్ చేయాలని వారు సూచించారు. అలాగే రెస్ట్ అవసరం అవసరమైన చోట ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో project head Manmohan, site manager Khader Vali, R O M Nareshwar Reddy, R O Qutubuddin Basha, P R O Venkateswarlu.